హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం, ఆ తర్వాత నుంచి ఈ మూడు రాశుల పంట పండింది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇరవై ఒకటవ తేదీన ఆదివారం అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అయితే ఇది మన దేశంలో కనపడదు కాబట్టి సూతక కాలం చెల్లదు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాల్లో ఈ సూర్యగ్రహణం కనపడుతుంది. ఈ సూర్యగ్రహణం కన్యారాశిలో ఉత్తర పాల్గుని నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో గ్రహణ ప్రభావం పన్నెండు రాశులపై ఉంటుంది. శనిదేవుడు మాత్రం తిరోగమనంలో ఉంటారు. గ్రహణ ప్రభావం వల్ల పెట్టుబడులు పెట్టిన వారికి, పెండింగ్ పనులు పూర్తి కాని వారికి బాగా కలిసి వస్తుంది. మరి ఈ సూర్యగ్రహణం కారణంగా ఏ ఏ రాశులకు ఏ విధంగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యగ్రహణం తరువాత కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగులు తమ సీనియర్ల దగ్గర నుంచి చాలా మంచి పేరు తెచ్చుకుంటారు. సూర్యగ్రహణం పూర్తయిన తర్వాత మిథున రాశి వారు రాగి నాణాలను, రాగి వస్తువులను దానం చేయడం వల్ల వీరు మంచి ఫలితాన్ని పొందుతారు. అంతేకాకుండా పనిచేస్తున్న ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకుంటారు. కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఈ సూర్యగ్రహణ ప్రభావం కారణంగా ఆధ్యాత్మిక వాతావరణానికి అలవాటు పడతారు. రెండవది మకర రాశి. మకర రాశి వారు ఈ సూర్యగ్రహణ ప్రభావం కారణంగా చాలా ధైర్యంగా మారతారు. వీరు కెరీర్లో దూసుకు వెళ్తారు. సోదరులతో వీరి బంధం చాలా దృఢంగా మారుతుంది. నల్ల నువ్వులు లేదంటే నల్ల మినువులను దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. సూర్యగ్రహణం వల్ల ఈ రాశి వారికి అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. వ్యాపారస్తులైతే వారు ఇతర ప్రాంతాలకు తమ వ్యాపారాన్ని విస్తరిస్తారు. అంతేకాకుండా కొత్తగా పెట్టుబడులు పెట్టడం ద్వారా వీరు మంచి లాభాలను ఆర్జిస్తారు. మూడవది వృషభ రాశి. ఈ రాశి వారు పెట్టుబడి పెడితే మాత్రం వాటి నుంచి అధిక లాభాలను ఆర్జిస్తారు. అంతేకాకుండా వీరికి అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణ ప్రభావం కారణంగా జీవితంలో ఇప్పటి వరకు ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి సంపద బాగా పెరిగే అవకాశం ఉంది.
మీపై మీకు నమ్మకం పెరిగి ఆత్మవిశ్వాసంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా శుభ ఫలితాలు ఎదురు కావడం వల్ల మీరు ఆర్థికంగా చాలా బలోపేతమవుతారు. అంతేకాకుండా ఆదాయం బాగా పెరగడం వల్ల కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, సూర్యగ్రహణం తర్వాత ఆర్థికంగా మరియు వ్యాపారపరంగా లబ్ధిని పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.